కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడి చాలా అమానుషం. పర్యాటకులుగా వెళ్ళిన వారిని ఉగ్రవాదులు అతి ఘోరాతి ఘోరంగా చంపడం యావత్ భారతదేశం అందరూ బాధతో, దిగ్భ్రాంతితో చాలా బాధని వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు జరగకూడదు. జరిగిన దాన్ని కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుని చేస్తున్నారు. ఈరోజు జనసేన పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు 3 రోజులు సంతాప కార్యక్రమాల్లో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున చనిపోయిన వారందరికీ మా తరపున ప్రగాఢ సానుభూతి.
మృతుల కుటుంబాలకి సంతాపం తెలియజేస్తూ జోహార్, జోహార్.
జోహార్, జోహార్.
జోహార్, జోహార్.
జోహార్, జోహార్.